Hello everyone, welcome back to my channel. So ఇది మేము కోటి సోమవారం రోజు గుడికైతే స్టార్ట్ అయ్యామన్నమాట. యాక్చువల్లీ మేము ఒక పని మీద వెళ్తున్నాము తిరుపతికి. ఇంకా అది చూసుకొని దాంతోపాటు గుడికి కూడా వెళ్దాము, మంచి రోజు కదా అని చెప్పి స్టార్ట్ అయ్యాము. ఎలాగో సాటర్డే వీకెండ్ కాబట్టి మాకు కూడా వర్క్ లేదు ఈరోజు. సో ఏంటంటే కార్ సర్వీసింగ్కి ఇవ్వాలి అనుకుంటున్నాము. యాక్చువల్లీ దానికి వన్ ఇయర్ కంప్లీట్ అయింది. సెకండ్ సర్వీస్ చేస్తాము అని చెప్పారనమాట. సో అపాయింట్మెంట్ తీసుకొని స్టార్ట్ అయిపోయాము. కానీ ఏం జరుగుతుందో చూడాలి, ఎంతసేపు పడుతుందో తెలీదు. మార్నింగ్ అయిపోద్దా లేకున్నా ఉంటే మళ్ళీ నెక్స్ట్ డే రమ్మంటారా, ఏం డీటెయిల్స్ అయితే తెలియదు అనమాట. మేము స్టార్ట్ అయ్యేప్పటికీ ఆల్మోస్ట్ టెన్ అయితే అయింది టైమ్. సో కార్కి పెట్రోల్ కొట్టిద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. సో ఇప్పుడే సర్వీస్ సెంటర్కి అయితే వచ్చామన్నమాట. చాలా అంటే చాలా వెహికల్స్ ఉన్నాయి ఆల్రెడీ. మేము వచ్చేప్పటికి ఇంకా ఇక్కడికి లెవెన్ లెవెన్ థర్టీ అయింది. మేము స్టార్ట్ అయింది లేట్గా స్టార్ట్ అయ్యాము. ఇంకేమంటారో తెలియదు, చేస్తారో చేయరో కూడా డౌటే. ఇప్పటికే చాలా వెహికల్స్ ఉన్నాయి కాబట్టి. చూడండి అసలు ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, అసలు పార్క్ చేసుకోవడానికి కూడా స్పేస్ లేదనమాట, అలా ఉన్నాయి. అందుకే వీకెండ్లో రాకుండా వీక్ డేస్లో రావడం చాలా బెస్ట్ అనిపించింది మాకు అక్కడికి వెళ్ళాక. వీకెండ్స్లో అయితే అందరూ వర్క్ ఉండదు కాబట్టి ఆల్మోస్ట్ అందరూ అప్పుడే అపాయింట్మెంట్ తీసుకుంటారు. బట్ మేము ఆల్రెడీ వాళ్ళకి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని వచ్చాము. రండి మీకు స్లాట్ బుక్ చేస్తున్నాము, అవైలబిలిటీ ఉంది అని చెప్పారు. బట్ అక్కడికి వెళ్తే చాలా వెహికల్స్ ఉన్నాయి, ఈరోజు కార్ ఇవ్వడం కుదరదు, మండే దాకా వెయిట్ చేయాలి అని చెప్పారనమాట. సో దానికోసమే మేము థింక్ చేస్తున్నాము చేయించుకుందామా లేదా అని చెప్పి. అండ్ అక్కడికి వెళ్ళాక వాళ్ళు సెకండ్ సర్వీస్ కూడా పాసిబుల్ అవ్వదండి, థర్డ్ సర్వీస్ చేయించుకోవాలి అని చెప్పారు. ఇంకా మొత్తం కారు ఓవరాల్గా సర్వీస్ చేయాలి, మొత్తం ఇంజిన్ ఆయిల్ అన్నీ మార్చాలి అని చెప్పారనమాట. మాకంత టైం లేదు, ఇంకా మళ్ళీ మేము రిటర్న్ వెళ్ళడానికి కుదరదు కాబట్టి ఇంకా మేము ఆలోచిస్తున్నాం ఎట్లా చేద్దాము అని చెప్పి. ఇంకా ఇలా అయితే పాసిబుల్ అవ్వదు అని చెప్పి ఇంకా రిటర్న్ అవుదామని చెప్పి స్టార్ట్ అయ్యాము. నెక్స్ట్ టైం అయితే డెఫినెట్గా వీక్ డేస్లో ఇవ్వాలని చెప్పి డిసైడ్ అయ్యామన్నమాట. అసలు మా ఆయన అయితే చాలా డిసప్పాయింట్ అయ్యారు. చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాడు ఎలాగైనా సర్వీస్ చేయించాలి అని చెప్పి. అసలు సర్వీస్ చేయించాలి అన్నప్పుడు ఏదో ఒకటి వస్తూనే ఉంది, కుదరట్లేదన్నమాట. ఇంకా ఇలాగే అయిపోతుంది, ఎట్లాగో వచ్చాం కదా అని చెప్పి గోవిందరాజ స్వామిని దర్శించుకొని వెళ్దాము ఇంటికి అని చెప్పేసి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. అసలు మా ఆయన ఫేస్ చూడండి, ఫేస్లో స్మైలే లేదు, చాలా డిసప్పాయింట్ అయ్యాడు. ఎలాగైనా చేయించాలి ఈరోజు అనుకున్నాడు కానీ కుదరలేదన్నమాట. అండ్ that శనివారం కాబట్టి మేము మార్నింగ్ ఫాస్టింగ్స్ ఉంటాము. సో మార్నింగ్ తినలేదు కాబట్టి అదొక పక్క, అండ్ వచ్చిన పని అవ్వలేదు అని చెప్పి అదొక డిసప్పాయింట్మెంట్. చాలా అంటే చాలా డల్ అయిపోయాడు అనమాట. సో ఇంకా ఇప్పుడే టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం మేము.
రాగానే గోమాత కనిపించింది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. బేసిక్గా పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు వెళ్తున్నప్పుడు అట్లా కానీ మనకి గోమాత కనిపిస్తే చాలా మంచి జరుగుతుంది అని చెప్పి. సో నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. సో ఇంకేమన్నా పెడదాము గోమాతకి అని చెప్పేసి మేమైతే బనానాస్ తీసుకున్నాం. మేమేం తీసుకెళ్ళలేదు. సో బనానాస్ తీసుకొని అక్కడే పక్కన షాప్ ఉంటే పెట్టామన్నమాట. చాలా చిన్న పిల్లలు కూడా పెడుతున్నారు చూడండి. బేసిక్గా మనకి నందిని పూజించేటప్పుడు ఒక పురాణం ఉంది, మీకు తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్. ఎవరు ముందు పక్క నుంచి దానికి దండం పెట్టుకోరనమాట. ఎందుకంటే మనకి అరుణాచల శివుడు ఉన్నాడు కదా, ఆయన బ్రహ్మకి విష్ణువుకి ఒక పోటీ పెడతారు. అంటే ఆయన జ్యోతిర్లింగము వచ్చినప్పుడు ఆది అంతము ఎక్కడుంది, నా ఆది ఒకరు కనుక్కోండి, అంతం ఒకరు కనుక్కోండి అంటే విష్ణువు కిందకి వెళ్తాడనమాట. బ్రహ్మ మాత్రం పైకి వెళ్తాడు ఆది ఎక్కడుందో తెలుసుకోవడానికి. అలా వెళ్తూ వెళ్తూ చాలా ఇయర్స్ అయిపోతుంది అనమాట. కానీ తను మాత్రం స్టార్టింగ్ ఎక్కడో కనుక్కోలేరు. సో అప్పుడే ఒక మొగలి పువ్వు కిందికి వస్తూ ఉంటుంది పైనుంచి. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని తను అడిగితే మొగలి పువ్వు ఇలా చెప్తుందనమాట, నేను పూజకి శివుని లింగం పూజకి యూజ్ చేశారు నన్ను, సో పైనుంచి పడుతున్నాను అని. ఎంతసేపు ఉంది, ఇంకా ఎంత దూరం ఉంది అని అడుగుతారనమాట బ్రహ్మ. అప్పుడు మొగలి పువ్వు నేను చాలా సంవత్సరాల నుంచి కిందికి పడుతూనే ఉన్నాను అని చెప్తుంది. ఇంకా అప్పుడే నంది కూడా వస్తుందన్నమాట. సో వాళ్ళిద్దరి దగ్గర మాట తీసుకుంటారు బ్రహ్మ, మీరు ఇలా చెప్పండి శివునికి, నేను కూడా పైకి వచ్చి చూశాను అని చెప్పి. ఇంకా వెళ్ళి చెప్తే లోపే విష్ణువు వెళ్ళి చెప్పేస్తారు, నేను రియలైజ్ అయ్యాను, నేను అంతం కనుక్కోలేకపోయాను అని చెప్పి ఒప్పుకుంటారనమాట. కానీ బ్రహ్మ మాత్రం ఒప్పుకోరు. అలాంటప్పుడు బ్రహ్మ అలా చెప్పేటప్పుడు శివుడు వీళ్ళిద్దరిని అడుగుతారు, మొగలిని, మొగలి పువ్వుని అండ్ మన నందిని. అప్పుడు నంది మాత్రం తలతో అవును అని చెప్తుంది, తోకతో కాదు అని చెప్తుంది. అందుకని చెప్పి శివుడు శాపం పెడతారనమాట, ఇట్లా తోకను మాత్రమే పూజించాలి అని చెప్పి. మాకైతే అది తెలీదు, తర్వాత తెలిసింది. అలాగే మొగలి పువ్వు కూడా శాపం పెడతారు, మీకు పూజకు పనికిరారు అని చెప్పేసి. సో మనం అందుకని యూజ్ చెయ్యము. బ్రహ్మదేవుడికి కూడా నీకు భూలోకంలో ఎటువంటి గుళ్ళు ఉండవు అని చెప్తారనమాట. దానికోసం ఎక్కడ గుడి అయితే ఉండదన్నమాట బ్రహ్మదేవుడికి. సో అది స్టోరీ. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఇంకా అన్నప్రసాదం చేస్తున్నారు అంటే అక్కడికి వెళ్ళి తిన్నాము కొంచెం. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, సో అయిపోయిందనమాట. ఇంకా కొద్దిగా ప్రసాదం పెట్టారు, తినేసి ఇంకా బయటకు వచ్చి వేరే హోటల్లో తిన్నాము కొద్దిగా. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. కోనేరు దగ్గరకు వచ్చాము. ఇక్కడ వాటర్ అయితే ఏం లేవు, క్లీన్ కూడా చేయలేదు, అలాగే ఉందన్నమాట. క్లీన్ చేసి వాటర్ ఫిల్ చేస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మేము డెకరేషన్ షాప్కి అయితే వెళ్ళాము. దాని తర్వాత కొన్ని తీసుకోవాల్సిన వస్తువులు ఉన్నాయి. అంటే మా కుషన్ బర్త్డే ఉందన్నమాట ఈ మంత్ ఎండ్. సో దానికోసం అని చెప్పి ఏమైనా దొరుకుతాయేమో అని చెప్పి చూద్దామని వెళ్ళాము. సో అక్కడ వెతుకుతుంటే నాకు ఈ స్పెక్ట్స్ కనిపించాయి అనమాట. గ్లాసెస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా అన్ని పనులు చూసుకొని మళ్ళీ వచ్చేసరికి రిటర్న్ మాకు ఈవినింగ్ అయిందనమాట. మళ్ళీ మేము డైరెక్ట్గా శివాలయంకి వెళ్ళాము. అక్కడ అంటే కోటి సోమవారం కాబట్టి మనం ఈరోజు ఎన్ని దీపాలు పెట్టినా ఏం చేసినా కూడా ఏదైనా దానం ఇచ్చినా ఏం చేసినా కూడా మనం కోటి సార్లు చేసినట్టు సమానం అనమాట. అందుకని చెప్పి మేము దీపాలు అయితే పెడదాము అని చెప్పి గుడికొచ్చాము. త్రీ సిక్స్టీ ఫైవ్ వెలిగించలేదు కానీ జస్ట్ రెండు దీపాలు అయితే కొనుక్కొని నెయ్యితో దీపాలు అయితే పెట్టేశామన్నమాట. త్రీ సిక్స్టీ ఫైవే పెట్టాలి, అలానే పెట్టాలి, ఇలానే పెట్టాలి అని రూల్స్ ఏమి ఉండవండి. మనకి ఎలా నచ్చితే అలా పెట్టుకోవచ్చు. మన ఇంటెన్షన్స్ ప్యూర్గా ఉండాలంతే. క్రౌడ్ కూడా చాలా ఉండింది, చాలా మంది వచ్చారు. అసలు మొత్తం గుడిలో మొత్తము దీపాలు వెలిగించారనమాట. లైటింగ్స్కి చాలా అంటే చాలా బాగా కనిపించారు స్వామి కూడా. మేమైతే బయట ఇంకో విగ్రహం ఉంది, పార్వతీ శివుడిది, అక్కడ పెట్టామన్నమాట దీపాలు. ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంది అని చెప్పి, ప్లేస్ కూడా లేదు పెట్టడానికి, అంతమంది వచ్చారు. మీకు కూడా ఈ కోటి సోమవారం గురించి తెలిసే ఉంటుంది కదా, మీలో ఎంతమంది గుడికి వెళ్ళి ఆ రోజు దీపాలు పెట్టుకున్నారు అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా దీపాలు పెట్టేశాక లోపలే తులసి చెట్టు ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి ప్రదక్షిణలు కూడా చేసుకున్నాము. ఒక మూడు ప్రదక్షిణలు చేసాము. ఇంకా రష్ ఎక్కువ ఉంది అని చెప్పి దర్శనానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. లోపలికి వెళ్ళి స్వామిని దర్శించుకొని అర్చన చేయించుకున్నాము. చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది. మార్నింగ్ వెంకటేశ్వర స్వామిని చూసాము, తర్వాత సాయంత్రం ఇట్లా పార్వతీ పరమేశ్వరుని చూసామన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మొత్తం పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి ఆ రోజంతా. బట్ చాలా అలసిపోయాము, అసలు టైం దొరకలేదు వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి. సో ఇన్ని రోజులు పట్టిందనమాట. ఇంకా కార్తీక సోమవారాలు కాబట్టి చాలా అంటే చాలా బాగా డెకోర్ చేశారు లోపల. వాళ్ళని చూస్తుంటే అసలు అలానే చూస్తుండిపోవాలనిపించింది, అంత బాగున్నారనమాట. చాలా మంచిగా డ్రేప్ చేశారు శారీ కానీ బట్టలు కానీ మొత్తము అమ్మవారికి అండ్ స్వామికి ఇద్దరికి. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. మొత్తం ఫ్లవర్స్తో డెకోర్ చేశారు. అసలు కార్తీక సోమవారం వైబ్సే వేరు.
సో ఈ వీడియోకి అయితే అంతే అనమాట. మీ ఊర్లో కూడా ఎలా చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.